హాయ్, హలో, నమస్తే. I'm Satish. Welcome to Top 9 ET. ఇవాళ Top 9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఏదో ఒక సందర్భంలో వెనక్కి తిరిగి చూసుకుంటే ఆ సినిమా చేయకుండా ఉండాల్సింది అని అనిపిస్తుంటుంది దాదాపు అందరు సెలబ్రిటీలకి. అయితే ఆ అందరిలో అనుష్క మాత్రం ఇదే విషయాన్ని ఓ సందర్భంలో చెప్పింది. అది కూడా ప్రభాస్‌తో ఓ సినిమా చేయకుండా ఉండాల్సింది అనేసింది. ఇక ఆ సినిమానే బిల్లా. ఇప్పటి వరకు ఓ పద్ధతి ప్రకారం ఎక్స్పోజింగ్ చేస్తూ వస్తున్న ఈ బ్యూటీ ఆ సినిమాకు సైన్ చేశాక బికినీ సీన్ గురించి తెలియడంతో కాస్త షాక్ అయిందట. చేసేదేం లేక ప్రభాస్‌తో పూల్లో ఆ సీన్ షూట్ ఫినిష్ చేసిందట. కానీ చాలా అన్కంఫర్టబుల్గా ఫీల్ అయిందట. ఈ సినిమా చేయకుండా ఉండాల్సిందని చాలాసార్లు అనుకుందట. అందరు హీరోలు జస్ట్ హీరోలు అయితే అజిత్ మాత్రం సూపర్ హీరో. ఎందుకంటే అడ్వెంచరస్ యాక్టివిటీతో ఎప్పుడూ ముందుంటాడు. సినిమాల్లో కూడా చాలా డేంజరస్ స్టంట్స్ను తనే రియల్గా చేస్తుంటాడు. ఇక ఇప్పుడు కూడా అలాంటి ఓ స్టంటే చేసే క్రమంలోనే ప్రమాదానికి గురయ్యాడు అజిత్. విదాముయార్చి సినిమా షూటింగ్లో కారు చేస్ సీన్ షూట్ చేస్తున్న క్రమంలో అజిత్ కారు బోల్తా పడింది. అజిత్కు ఏం కాలేదు, కానీ కారు మాత్రం బాగానే డ్యామేజ్ అయింది. ఇక 5 నెలల క్రితమే ఇది జరిగినప్పటికీ అందుకు సంబంధించిన వీడియోను ఇప్పుడు రిలీజ్ చేసింది ఈ movie team. Pan India film Ramayan Nitesh Tiwari డైరెక్షన్లో ఈ సినిమా మొదలవడం ఏమో కానీ బయటికి వస్తున్న పలు రకాల రూమర్స్తో మాత్రం నెట్టింట హాట్ టాపిక్ అవుతోంది. రణబీర్ రాముడిగా, సాయి పల్లవి సీతగా, సన్నీ డియోల్ ఆంజనేయుడిగా, యష్ రావణాసురుడిగా, రకుల్ శూర్పణగా ఈ సినిమాలో నటిస్తున్నారనే టాక్ ఎప్పటి నుంచో బీటౌన్లో వైరల్ అవుతోంది. ఇక కొత్తగా ఈ మూవీకి తెలుగులో డైలాగ్ రైటర్ త్రివిక్రమ్ పని చేయనున్నారనే నయా రూమర్ బయటికి వచ్చింది. కానీ ఇందులో బిగ్ ట్విస్ట్ ఏంటంటే ఈ సినిమాపై ఇంతవరకు అసలు అఫీషియల్ అనౌన్స్మెంటే రాలేదు. తనకు పెళ్ళైందంటూ రీసెంట్గా నెట్టింట వైరల్ అయిన న్యూస్ పై ఫన్నీగా రియాక్ట్ అయ్యారు హీరోయిన్ అంజలి. తనకు తెలియకుండానే ఇప్పటికే 4 సార్లు పెళ్లి చేశారని, రీసెంట్గా 5ోది కూడా చేసినట్టు ఉన్నారని అన్నారు. ఇంకెన్ని పెళ్లిళ్ళు చేస్తారంటూ కంటెంట్ క్రియేటర్స్ను ప్రశ్నించారు. తన రియల్ పెళ్లికి ఇంకాస్త టైం ఉందని, చేసుకునే టైం వస్తే డెఫినెట్గా చెబుతానని అన్నారు అంజలి. బయోపిక్ ట్రెండ్ నడుస్తోంది. సెలబ్రిటీల బయోపిక్ సిల్వర్ స్క్రీన్ పైకి ఎక్కడం రీసెంట్ డేస్లో కామన్ అయిపోయింది. ఇక ఈ క్రమంలోనే తన భార్య శ్రీదేవి బయోపిక్ గురించి షాకింగ్ కామెంట్స్ చేశారు బోనీ కపూర్. శ్రీదేవి ప్రైవేట్ పర్సన్ అని, దానికి తగ్గట్టే తన లైఫ్ను ప్రైవేట్గానే ఉంచుతానని స్టేట్మెంట్ ఇచ్చారు బోనీ. అంతేకాదు, తాను బతికి ఉండే వరకు శ్రీదేవి బయోపిక్ అనుమతి ఇవ్వనంటూ కుండబద్దలు కొట్టినట్టు చెప్పారు. ఇప్పటికే శ్రీదేవి బయోపిక్ ప్రయత్నిస్తున్న కొంతమంది బాలీవుడ్ మేకర్స్కు ఇండైరెక్ట్గా చెక్ పెట్టారు. ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులోనే జరిగితే బాగుంటుంది. కానీ సెలబ్రిటీల విషయంలో ఈ ముచ్చట లైట్ అయిపోయింది. కెరీర్లో ఓ స్టేజ్కి వెళ్ళాక కానీ పెళ్లి పిల్లలు అనే కాన్సెప్ట్ని ఫాలో కాని వీరు లేట్ వయసులో గుడ్ న్యూస్లు చెబుతూ తమ ఫ్యాన్స్ని సర్ప్రైజ్ చేస్తుంటారు. ఇక బాలీవుడ్ హీరోయిన్ ఆర్తి చాబ్రియా ఇదే చేశారు. బాలీవుడ్తో పాటు టాలీవుడ్లో కూడా హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకున్న ఈ బ్యూటీ 41 ఏళ్ల వయసులో తల్లి కాబోతున్నారు. ఇదే విషయాన్ని చెబుతూ తన ఇన్స్టాలో ఓ పోస్ట్ పెట్టారు. దాంతోపాటే తన బేబీ బంప్ ఫోటోలను కూడా షేర్ చేశారు.
ఒక్క డైలాగ్ చాలు, కళ్ళకు ఆనే లెవెల్లో ఓ లుక్ ఉంటే చాలు, సోషల్ మీడియా ఎవరైనా ఎక్కడికైనా తీసుకెళ్తుంది. ఓ ఆర్సీబీ లేడీ ఫ్యాన్ విషయంలోనూ ఇదే జరిగింది. ఈ సాలా కప్ నమ్దే అంటూ రీసెంట్గా నెట్టింట వైరల్ అవుతున్న కన్నడ బ్యూటీని సోషల్ మీడియా ఏకంగా సినిమాల్లో హీరోయిన్ ఛాన్స్ వరకు తీసుకెళ్ళింది. ఎస్, తన క్యూట్ మాటలతో లుక్స్తో నెట్టింట తెగ ట్రెండ్ అవుతున్న ఈ ఆర్సీబీ ఫ్యాన్కు ఇప్పుడు కన్నడ ఫిలిం ఇండస్ట్రీలో హీరోయిన్గా ఛాన్స్ వచ్చిందట. ఓ స్టార్ హీరో సినిమాలో ఈమెను హీరోయిన్గా క్యాష్ చేసే ప్రయత్నం జరుగుతుందట. మరి అది సోషల్ మీడియా పవర్ అంటే. సక్సెస్ అండ్ స్టార్గా క్రేజ్ వస్తే చాలు, సెలబ్రిటీల ఖర్చులో తగ్గేదేలే అన్నట్టు బిహేవ్ చేస్తుంటారు. తమ లగ్జరీ లైఫ్స్కు కావాల్సిన నీడ్స్ అన్ని అరేంజ్ చేసుకుంటూ ఉంటారు. బాలీవుడ్ యానిమల్ రణ్బీర్ కూడా ఇదే చేస్తున్నారు. 250 కోట్లతో వెరీ లావిష్ అండ్ లగ్జరీగా ముంబైలో తన డ్రీమ్ హౌస్ కట్టుకోవడమే కాదు, రీసెంట్గా 8 కోట్లు పెట్టి బెంట్లీ కాంటినెంటల్ కార్ను ఓన్ చేసుకున్నాడు. ఇప్పుడు ఆ కారులో షికారుకెళ్లిన వీడియోలతో నెట్టింట వైరల్ అవుతున్నాడు. తన ప్రియుడు మతియాస్తో తాప్సీకి సీక్రెట్గా పెళ్ళైందంటూ మీడియా, సోషల్ మీడియా కోడై కూసినా పట్టించుకోలేదు తాప్సీ. పైగా అబ్బే అదేం లేదన్నట్టు తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోయింది. కానీ పాలు తాగుతూ దొంగ పెళ్లి దొరికినట్టు తాజాగా దొరికిపోయింది. అనుకోకుండా తాప్సీ పెళ్లి వీడియో బయటికి రావడంతో తన సీక్రెట్ పెళ్లి న్యూస్ కాస్త నిజమైపోయింది. అప్పట్లో ఉదయ్పూర్లోని ప్రముఖ ప్యాలెస్లో వీరి పెళ్లి జరిగిందంటూ వచ్చిన న్యూస్కు ఇప్పుడు ఇది ప్రూఫ్గా మారింది.